చంచలమ్మ అయితే మేడ మీద నుంచి దిగుతూ ఉంటుంది. అలా కిందకి హాల్లోకి దిగుతూ ఉండగా అక్కడ ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. రాను రాను వీళ్ళకి నేను అడ్డంగా దొరికిపోయేటట్లుగా ఉన్నాను అని ఆలోచించేలోపు ఆ మెట్ల మీద ఆయిల్ని చూసి జారి పడుతూ ఉంటుంది. అలా పడగానే ఓరు నాయనో నా నడుమిరిగింది అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అలా అరగానే అత్తమ్మ అత్తమ్మ అని అంటూ చంచలమ్మ చంచలమ్మ అంటూ కేశవ సింధూర అయితే వస్తూ ఉంటారు. ఏమైంది అని అనేసరికి నా నడుమిరిగింది అని చెప్పేసి అంటూ బోరున ఏడుస్తూ ఉంటుంది. అలా బాధపడుతున్న చంచలమ్మతో అయితే ఏమైంది వదిన ఏమైంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. అలా అడిగేసరికి అందరూ వచ్చేసరికి అసలు ఏమైంది, ఎందుకు ఇలా అయింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. అసలు అదంతా అవన్నీ అనవసరం, ఆ మెట్ల మీద నూనె ఎవరు వేసారు ముందు అది చెప్పండి అని చెప్పేసి చంచలమ్మ అయితే అడుగుతూ ఉంటుంది. ఇంకెవరు వేస్తారు, సింధూరే వేస్తుంది అని చెప్పేసి రవిబాబు వాళ్ళ అమ్మ అయితే అంటూ ఉంటుంది. అలా వాళ్ళ అమ్మ అనగానే ఒక్కసారిగా సింధూరని కొడుతూ ఉంటుంది చంచలమ్మ. అలా కొట్టగానే షాక్ అవుతూ ఉంటాడు చంటి. అసలు తప్పు ఒప్పు తెలుసుకోకుండా సింధూరని కొట్టడం ఏంటి అసలు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. అలా అనుకోగానే చంచలమ్మ చేసిన పనికైతే సింధూర షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక నివేద కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి చంచలమ్మ అత్త సింధూరని అంత తేలిగ్గా కొట్టేసింది అని చెప్పేసి అయితే షాక్ అవుతూ ఉంటుంది నివేద. అసలు అమ్మ సింధూర తప్పు చేస్తుందని నువ్వు నమ్ముతున్నావా అని చెప్పేసి అనేసరికి నీకు నీ భార్య మీద ప్రేమతో తను తప్పు చేసినా నీకేం కనిపించడం లేదురా, నేనే నీకు తప్పు పడుతున్నట్లుగా అనిపిస్తుంది అని చెప్పేసి సింధూర గురించి అయితే చంచలమ్మ అంటూ ఉంటుంది. నేను నా ఆలోచన కాదమ్మా, నేను నీ గురించి అడుగుతున్నాను, నువ్వు నమ్ముతున్నావా సింధూర తప్పు చేసిందని? నీ మాటలోనో నీ తీరులోనే కాదు, సింధూర విషయంలో నువ్వు ఆలోచించే రీతి కూడా మారిపోయిందమ్మా, నువ్వు పూర్తిగా మారిపోయావు అని చంటి అంటూ ఉంటాడు. అలా అనగానే చంచలమ్మ అయితే షాక్ అవుతూ అలా చూస్తూ ఉంటుంది. ఇక సింధూర కూడా చంచలమ్మ పనికి అలా చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. అత్తమ్మ నన్ను అపార్థం చేసుకుంటుంది అంటే అత్తమ్మ మార్పులో అన్ని విషయాల్లోనే తేడా మార్పు వచ్చింది అనేది ఆలోచిస్తూ ఉంటారు. ఇక అందరూ అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు చంచలమ్మ చేసిన పనికి.